ఓజస్ గంభీర. ఓజీ సినిమాకు అసలు పరీక్ష ఇప్పుడు మొదలైందా అన్న టాక్ వినిపిస్తుంది. లాంగ్ వీకెండ్ని టార్గెట్గా పెట్టుకుని గురువారం విడుదలైన ఓజీ అనుకున్న దానికంటే బాక్సాఫీస్ దగ్గర బాగా ఆడుతూ ఫ్యాన్స్కి పండగ వాతావరణం తీసుకొచ్చింది. 200 కోట్ల గ్రాస్ సునాయాసంగా దాటేసిన ఓజీ ఇప్పుడు ఓవర్సీస్లో కూడా 5 మిలియన్ల వసూలుకు పరుగులు పెడుతుంది. ఇక ఏపీలో పెంచిన టికెట్ రేట్లు ఇంకా అలాగే కొనసాగుతుండడం ఫ్యాన్స్కి బిగ్ టెన్షన్ అవుతుంది. కొన్ని చోట్ల తగ్గించినా హైదరాబాద్, విజయవాడ, విశాఖ లాంటి సిటీస్లో మాత్రం 100 నుంచి 150 రూపాయలు పెరిగిన రేట్లతోనే టికెట్లు అమ్ముతున్నారు. దీని వెనుక కారణం క్లియర్. దసరా సెలవులు, పిల్లలు, యువత అంతా ఇంట్లోనే ఉన్నారు. టైం ఎక్కువగా ఉండడంతో ఈ అవకాశాన్ని వదులుకోకుండా ఈ రేట్లు పెట్టేస్తున్నారట డిస్ట్రిబ్యూటర్స్. దీనివల్ల ఓజీతో పాటు మిరాయ్, లిటిల్ హార్ట్స్ లాంటి సినిమాలకు కూడా బాగానే క్రౌడ్ వస్తుంది. కానీ ప్రధానంగా మాత్రం పవన్ కళ్యాణ్ సినిమా అనే నమ్మకంతోనే బయ్యర్లు హ్యాపీగా ఉన్నారు. ఇంకో సైడ్ స్టోరీ ఏంటంటే అడ్వాన్స్ బుకింగ్స్ పెద్దగా లేవు, అదే చూసుకోవాలి. ఇక వీక్ డేస్లోనే అసలు టెస్ట్. అక్టోబర్ 5 వరకు సెలవులు ఉన్నాయంటే ఓజీకి సపోర్ట్ బలంగానే ఉంది. కాంతార చాప్టర్ 1, ఇడ్లీ కొట్టు లాంటి కొత్త సినిమాలు అవి డబ్బింగ్ కావడంతో పవన్ మూవీనే ఫస్ట్ చాయిస్ అవుతుందనడంలో ఎగ్జిబిటర్లకు డౌట్ ఏమీ లేదు. మరి రేట్లు నార్మల్కి వచ్చి ఉంటే మాస్ బుకింగ్స్తో వరుసగా హౌస్ఫుల్ పర్ఫార్మెన్స్ అయ్యేవి అని ట్రేడ్ టాక్. ఇంకా లాంగ్ రన్ మిగిలే ఉంది కాబట్టి పవన్ కెరీర్లో బెస్ట్ రికార్డులు కొడతాడా లేదా అన్నది టైం చెబుతుంది. మరి ఈ వీక్ డేస్ టెస్ట్లో ఓజీ సూపర్గా ఆడుతుందా లేక కాస్త స్లో అవుతుందా అన్నది ఫ్యాన్స్ డెసిషన్ పై ఆధారపడి ఉంది.